ఒకప్పుడు పిల్లలకు సంప్రదాయ క్రీడలు, ఆటలు నేర్పించేందుకు ఆసక్తి చూపించిన తల్లిదండ్రులు ఇప్పుడు యుద్ధ కళలు నేర్పించేందుకు మక్కువ చూపుతున్నారు. ఇదే బాటలో ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన కొంతమంది చిన్నారులు మార్షల్ ఆర్ట్స్లో భాగమైన కుంగ్ఫు, కరాటేలో రాటు తేలుతున్నారు. ఉత్తమ ప్రతిభ కనబరుస్తూ చిన్న వయసులోనే చిన్నారులు రాష్ట్ర, జాతీయ స్థాయి పతకాలు సాధిస్తూ ఔరా అనిపిస్తున్నారు.
కుంగ్ఫు నేర్చుకోవడంలో చిన్నారులు ఎంతో పోటీ పడుతున్నారు. వయసుతో సంబంధం లేకుండా వేగంగా చేతులు కదుపుతూ గురువు సారథ్యంలో మెళకువలు ప్రదర్శిస్తున్నారు. మగపిల్లలతో పాటు ఆడపిల్లలు కూడా ఉత్సాహంగా ముందుకు వచ్చి పట్టుదలగా ఆత్మరక్షణ విద్యలో రాణిస్తున్నారు.
Eight, nine, ten. Six, one, two, three, four, five, seven, eight. Very good. Three.
Jangareddygudem పట్టణానికి చెందిన చిన్నారులు మార్షల్ ఆర్ట్స్లో భాగమైన కుంగ్ఫు, కరాటేలో నైపుణ్యం సాధిస్తున్నారు. కుంగ్ఫు గురువు సురేష్ వద్ద మెళకువలు నేర్చుకుంటూ ముందుకు సాగుతున్న చిన్నారులు ఇటీవల విజయవాడ చిలకలూరిపేటలో నిర్వహించిన జాతీయ స్థాయి కుంగ్ఫు పోటీల్లో అండర్ ఫైవ్, అండర్ టెన్ విభాగాల్లో సత్తా చాటారు. అనేక విభాగాల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు కైవసం చేసుకోవడంతో పాటు పతకాలు, ప్రశంసా పత్రాలు అందుకున్నారు. శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండేందుకు కుంగ్ఫు విద్య నేర్చుకుంటున్నామని చెబుతున్నారు.
ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఈ కుంఫు నేర్చుకోవడం జరుగుతుంది. నేను కుంఫు నేర్చుకుంటున్నాను. కుంఫు నేర్చుకుంటాను ప్రతి ఆడపిల్ల హెల్త్ బాగుంటుంది. నేను నేర్చుకున్న కటాలు first four four direction, first kata, weapons ఇంకా ఇంకా నేర్చుకుంటాం జరిగింది. నేషనల్, స్టేట్ లెవెల్ దాంట్లో ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ వచ్చడం జరిగింది.
నేను కుంఫు నేర్చుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతగానో మంచిది. నేను కుంఫు నేర్చుకుంటాం త్రీ ఫైవ్ ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఫోర్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను. నేను belt green belt, state level, national level, gold, silver, brown కూడా వచ్చింది సార్.
కుంఫు నేర్చుకున్న వల్ల అందరికీ ఉపయోగ ఉపయోగం అవుతుంది. ఫోర్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నా. నా నా belt blue belt, kata, sticks, launchex, basics, first kata, four dash first basic చేస్తాను.
ప్రతిరోజు నేను కుంఫుకి వస్తున్నాను. కుంఫు నేర్చుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటంటే శారీరకంగా, మానసికంగా ఫిట్గా ఉంటాము. ఈ కుంఫు ఆడపిల్లలకి చాలా అవసరం. ఎందుకంటే ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఆడపిల్లలు ఎక్కువగా కుంఫు నేర్చుకోవాలి.
చిన్నారుల్లో ఆత్మస్థైర్యం నింపేందుకు కుంగ్ఫు శిక్షణ ఉపయోగపడుతుందని గురువు సురేష్ చెబుతున్నారు. చిన్న వయసులోనే తమ పిల్లలకు యుద్ధ కళలు, రణవిద్య నేర్పించేందుకు వారి తల్లిదండ్రులే స్వచ్ఛందంగా ప్రోత్సహిస్తున్నారన్నారు.
పన్నెండు సంవత్సరాలు బట్టి ఇన్స్టిట్యూట్ రన్ చేసి ఎంతోమంది విద్యార్థులను మార్షల్ ఆర్ట్స్ యొక్క అనే విద్యలో ఇక కుంఫు అనే విద్యను ఎంతోమందికి నేర్పించి ఎంతోమంది నేషనల్ టోర్నమెంట్స్కి నేర్పించడం జరుగుతుంది. కుంఫు అనేది ఈ యొక్క యుద్ధ కళ, మార్షల్ ఆర్ట్స్ యొక్క అత్యంత ప్రాచీనమైన యొక్క యుద్ధ కళలో ప్రాముఖ్యమైనది ఈ యొక్క కుంఫు యుద్ధ కళ. ఈ కుంఫు యుద్ధ కళ నేర్చుకోవడం వల్ల మన యొక్క శరీరం యొక్క దృఢత్వం పెరిగి ఆత్మవిశ్వాసం పెరుగుద్ది. Mental exercise and physical exercise రెండు కూడా జరిగితే రెండు యొక్క ప్రాముఖ్యతను ఈ యొక్క ఈ యొక్క కుంఫు విద్యలో మనం పొందవచ్చు. ఎంతోమంది విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులు అవగాహన కలిగి మా దగ్గరికి వందలాది మంది స్టూడెంట్స్ని పంపిస్తున్నారు. జంగారెడ్డిని మేము రెండు బ్రాంచ్లు రన్ చేస్తూ ఈ యొక్క కుంఫు విద్యను ఉదయకాలము, సాయంత్రకాలము నేర్పించడం జరుగుతుంది.
ఆత్మరక్షణ, శారీరక, మానసిక దృఢత్వం కోసం కుంగ్ఫు నేర్చుకుంటున్న ఈ చిన్నారుల్లో చాలా మంది ఇప్పటికే తెలుపు, పసుపు, నీలం బెల్టులు సాధించగా భవిష్యత్తులో బ్లాక్ బెల్ట్ సాధించడమే తమ లక్ష్యమని చెబుతున్నారు.